Hi friends, Ampolu Srinu fishing ఛానల్కి welcome అండి. ఈరోజు మన చెరువులో సున్నం కొడుతున్నామండి. అది ఎందుకు కొడుతున్నాం ఏంటని ప్రతి ఒక్కటి మీకు వివరిస్తాను. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. చేపల బిజినెస్ చేసిన వారైనా చేయని వారైనా సరే ఇది చూసి మీరు తెలుసుకోవచ్చండి. ఓకేనా? ఇది మనకి అరెకరం చెరువు అండి. మనం అర అరెకరం చెరువులో నలభై కేజీల లోపు అంది కొడుతున్నామండి సున్నం. సున్నం అంటే ఇంటికి వేసేది కాదనమాట. మనకు సపరేట్ చేపల కోసం అంది బయట మార్కెట్లో దొరుకుతుందండి. మీరు ఎవరైనా కావాలని తీసుకోవచ్చు. ఇది మనకి ఎందుకు యూజ్ అవుతుంది అంటే, ఒకటి వాటర్లో ఇన్ఫెక్షన్ తీసేస్తుంది, తర్వాత మట్టిలో ఇన్ఫెక్షన్ ఉన్నా తీసేస్తుంది, తర్వాత మూడోది వచ్చి మనకి వాటర్ ఏమైనా థిక్గా ఉందనుకోండి, ఆ థిక్నెస్ అనేది మనకి పలసగా చేస్తుంది అనమాట. ఓకేనా? మనకి అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. కంపల్సరీ అయితే స్పాన్లు వేసినా సీడ్లు వేసినా కంపల్సరీ సున్నం అంది ఫస్ట్ ఆఫ్ ఆల్ కొట్టాలండి. మనం రేపు వాటర్ పెడుతున్నాం అనుకోని ఈ రోజు అంది కంపల్సరీ కొట్టవలసి వస్తుంది అనమాట. ఓకేనా చెరువులో? సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. సో ఎవరికైనా సీడ్లు స్పాన్లు కావాలనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మనం ఆల్ ఇండియా సర్వీస్ చేస్తాము. రేట్లు కూడా రీజనబుల్గా ఇవ్వడం జరుగుతుందండి. సో మనం ఆల్రెడీ మొత్తం కొట్టేసామండి. ఓకేనా? Thank you, please subscribe.